హాయ్ అండి, welcome to Jaya's one kitchen Telugu. ఇవాల్టి రెసిపీ పాలు పోసుకొని సన్న సేమియాతో semiya payasam పర్ఫెక్ట్ కొలతలతో ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఈ sanna semiya payasam కోసం ఇలాంటి సన్న సేమియాలు తీసుకోవాలి. ఈ సన్న సేమియా ఒక 250 గ్రామ్స్ వరకు ఉంటుంది. ఈ సేమియా సన్నగా పొడుగ్గా ఉంటాయి కాబట్టి వీటిని చిన్న చిన్న ముక్కలుగా ఇంచుకోవాలి. అప్పుడే వేయించుకునే దానికి మనకి వీలుగా ఉంటుంది. ఇప్పుడు ఈ 250 గ్రామ్స్ సేమియాని నా దగ్గర ఉన్న ఒక గ్లాస్తో కొలిచినప్పుడు 2.5 గ్లాస్ వరకు వచ్చింది. మనం ఇలా గ్లాస్తో మెజర్మెంట్ చేసుకోవటం వల్ల తర్వాత వేసుకునే ఇంగ్రీడియంట్స్ అన్నీ ఈ గ్లాస్తోనే మెజర్మెంట్ చేసుకుంటే semiya payasam అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి 5 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి యాడ్ చేసుకోవాలి. నెయ్యి వేడెక్కిన తరువాత జీడిపప్పు, సన్నగా కట్ చేసుకున్న బాదం పప్పు పలుకులు వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తరువాత ఎండి ద్రాక్ష కూడా వేసుకొని మూడిటిని దోరగా లైట్ బ్రౌన్ షేడ్ వచ్చే విధంగా వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత వీటిని తీసి వేరొక బౌల్లో వేసుకోవాలి. ఇదే నెయ్యిలో సేమియా కూడా వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో లైట్ బ్రౌన్ షేడ్ వచ్చే వరకు 5 to 7 minutes వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత దీనిని తీసి వేరొక బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలో ఈ 2.5 గ్లాస్ సేమియాకు 2.5 గ్లాస్ వరకు పాలు పోసుకొని వీటిని మరిగించుకోవాలి. పాలు ఈ విధంగా మరిగిన తర్వాత ఇందులో సేమియా వేసుకొని ఉడికించుకోవాలి. ఇది సన్న సేమియా కాబట్టి ఒక 5 to 7 మినిట్స్లో ఈ విధంగా ఉడికిపోతుంది. సేమియా ఉడికిన తర్వాతే మనం చక్కెర యాడ్ ఇప్పుడు ఆ 2.5 గ్లాస్ సేమియాకి 1.5 గ్లాస్ వరకు చక్కెర యాడ్ చేసుకోవాలి. మరింత తీపి తినాలనుకునే వాళ్ళు 2 గ్లాసెస్ వరకు చక్కెర యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు అంతా మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకొని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి అంతా మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకోవాలి. తరువాత ఇలాచీ పొడి యాడ్ చేసుకోవాలి. ఇలాచీ పొడి వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ ఫుడ్ కలర్ వేసుకొని అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఫుడ్ కలర్ వేసుకున్న తరువాత మరో 2 to 3 minutes ఉడికించుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా లో టు మీడియం ఫ్లేమ్లోనే జరగాలి.
ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఇంతకుముందు మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు, బాదం పప్పు, ఎండు ద్రాక్ష వేసుకొని అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇవి వేసుకున్న తరువాత మరో 1 మినిట్ ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇంతేనండి, సన్న సేమియాతో పాలు పోసుకొని semiya payasam. ఇలా పాలు పోసుకొని ప్రిపేర్ చేసుకున్న ఈ semiya payasam ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 2 డేస్ వరకు నిల్వ ఉంటుంది. ఇలా పాలు యాడ్ చేసుకోకుండా ఓన్లీ వాటర్ యాడ్ చేసుకొని తయారు చేసుకున్న semiya payasam ఒక 1 మంత్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నిల్వ ఉంటుంది. ఈసారి వీడియోలో అది ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ స్టైల్లో మీరు కూడా ఒకసారి semiya payasam తయారు చేయండి. ఇలాంటి మరెన్నో simple and tasty healthy recipes కోసం మన ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.